మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో ఒక అద్భుతమైన సందేశం మీరు వినబోతున్నారు. అదే మిత్రులారా, డబ్బు గురించి. ఎస్, డబ్బును మనం విజువలైజేషన్ ఎలా చేయాలి డబ్బు గురించి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు చాలా క్లారిటీ ఇవ్వబోతున్నాను. My dear friends, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మిత్రులారా, మనలో చాలామందికి ఒక కోరిక ఉంటుంది. అదేంటంటే బాగా డబ్బు సంపాదించాలని, సుఖంగా జీవించాలని, మన కలలు నిజం చేసుకోవాలని, ఫ్యామిలీతో సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుందండి. చాలామంది ప్రయత్నం కూడా చేస్తూనే ఉంటారు, కానీ ఫలితం రాకపోతే నిరాశ చెందుతారు. ఎస్ my dear friends, ఫలితం రాక చాలామంది నిరాశ కూడా చెందుతారు. ఇది నిజం my dear friends, మీరే ఆలోచించండి మిత్రులారా. అయితే మీకు ఒక నిజమైన రహస్యం గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. అదే మిత్రులారా, డబ్బు గురించి మనం విజువలైజేషన్ ఎలా చేయాలి అంటే మన మనసులో ముందుగా చూసుకోవడం. విజువలైజేషన్ అంటే ముందుగా మన మనసులో డబ్బును చూసుకోవడం అన్నమాట. My dear friends, మీరు ఎలా జీవించాలనుకుంటున్నారు, ఎన్ని డబ్బులు సంపాదించాలనుకుంటున్నారు, ఆ దృశ్యాన్ని రోజు మీ మనసులో స్పష్టంగా చూడాలి, ఊహించుకోవాలి my dear friends. అప్పుడే మీరు డబ్బును, సంపాదనను క్రియేట్ చేయగలరని నమ్మండి మిత్రులారా. విజువలైజేషన్కు చాలా శక్తి ఉంటుందని కూడా నమ్మండి ఫ్రెండ్స్. మీ యొక్క మెదడు ఒక అద్భుతమైన యంత్రం అని గుర్తుపెట్టుకోండి అనేది నిజం. చాలా మిత్రులారా, అది అనేది నిజమండి. మీ యొక్క మెదడు అనేది ఒక అద్భుతమైన యంత్రం అనేది నిజం my dear friends. అవును మిత్రులారా, అబద్ధం మాత్రం కాదు. మీరు మీ కలలుగా ఊహించిన వాస్తవం అనుకున్న అన్నీ కూడా మీ మెదడు అనే అదే శక్తితో స్పందిస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే విజువలైజేషన్ చేశారో మెదడు అదే శక్తితో స్పందిస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఒక ఆటగాడు పోటీకి ముందు తన విజయాన్ని ఊహించుకుంటాడు. మీకు తెలుసా my dear friends, ఒక ఆటగాడు పోటీకి ముందు తన విజయాన్ని ఊహించుకుంటాడు. ఒక వ్యాపారి ముందే వ్యాపారం చేస్తున్నప్పుడు లాభాలు వస్తున్నట్లు తనలో తాను చిత్రాలు వేస్తాడు, ఊహించుకుంటాడు. అదేవిధంగా ఊహించడం వల్ల మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని నమ్మండి my dear friends. అప్పుడే మనలో దాగి ఉన్న శక్తి బయటకు వస్తుందని గుర్తుంచుకోండి my dear friends. అయితే డబ్బు కోసం మనం విజువలైజేషన్ ఎలా చేయాలి అనే విషయాలు తెలుసుకోవాలి, వాటిని ఆచరణలో పెట్టాలి. అప్పుడే మిత్రులారా డబ్బు సంపాదించగలరని తెలుసుకోండి మిత్రులారా. మీరు డబ్బు సంపాదించాలని అనుకున్నా డబ్బు ఎప్పటికీ మీ దగ్గర ఉందని ఊహించుకోండి. ఎస్ my dear friends, మీరు డబ్బు సంపాదించాలనుకున్నా కూడా డబ్బు ఇప్పుడే మీ దగ్గర డబ్బు చాలా డబ్బు ఉందని ఊహించుకోండి. మీ బ్యాంకు ఖాతాలో పెద్ద అంకెలు కనిపిస్తున్నట్లు స్పష్టంగా ఊహించుకోండి. అంటే మీకు ఒక 6 డిజిటా 7 డిజిటా అంకెలతో, అంటే 1,00,000 రూపాయల, 10 లక్షల, కోటి రూపాయల మీ బ్యాంక్ ఖాతాలో ఉన్నట్టు ఊహించుకోండి. ఆ డబ్బుతో మీరు ఏం చేస్తున్నారు అన్న విషయం కూడా ఊహించుకోండి మిత్రులారా. మీ దగ్గర డబ్బు ఉంటే కొత్త ఇల్లు కొనుగోలు చేసినట్టు ఊహించుకోండి. అలాగే కారు డ్రైవ్ చేస్తున్నట్లు ఊహించుకోండి. మీ కుటుంబంతో సంతోషంగా గడుపుతున్నట్లు ఊహించుకోండి మిత్రులారా. మీ ఊహ పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా నిజం అవుతుందని నమ్మండి మిత్రులారా. డబ్బు చేతిలో పట్టుకున్న అనుభూతిని పొందండి. సంతోషం, కృతజ్ఞత ఇవన్నీ కూడా మీ యొక్క మనసు లోపల అనుభవించండి my dear friends. డబ్బు మీ యొక్క చేతిలో పట్టుకున్న అనుభూతిని పొందండి. అలాగే డబ్బు మీ దగ్గర ఉన్నందుకు సంతోషంతో ఉండండి. ఎప్పుడు కూడా డబ్బుకు కృతజ్ఞత చూపించండి, కృతజ్ఞత ఉండండి. ఇవన్నీ మీ యొక్క మనసు లోపల అనుభవించండి మిత్రులారా.
ఇవన్నీ కూడా కేవలం ఊహించడం మాత్రమే కాదు, దానికి తగ్గ చర్యలు కూడా తీసుకోవాలి మిత్రులారా. ఎస్, కేవలం ఊహించడం కాదు, దానికి తగ్గ చర్యలు కూడా తీసుకోవాలి. మీరు ఒక వ్యాపారం చేస్తున్నారా? అయితే కొత్త ఐడియాలు ఆలోచించండి. ఆ వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి ఎలా చేయాలని ఆలోచించండి. మీరు ఉద్యోగంలో ఉన్నారా? అయితే మీరు న్యూ స్కిల్స్ పెంచుకోండి, నేర్చుకోండి. ఓకే, మీ ఉద్యోగంలో న్యూ స్కిల్స్ పెంచుకోండి, నేర్చుకోండి. కొత్త ఆదాయ మార్గాలు చూడండి. ఎప్పుడు కూడా ఒకటే ఆదాయం మీద ఆధారపడి ఉండకండి. నెవర్, వారెన్ బఫెట్ చెప్పినట్టు never depend any single income my dear friends. ఒకటే ఆదాయం మీద ఆధారపడకండి. అప్పుడు మీ విజువలైజేషన్ అనేది నిజమవుతుందని గుర్తుపెట్టుకోండి. విజువలైజేషన్ మీకు దిశ చూపుతుందండి. మీ యొక్క చర్య మీకు ఫలితాన్ని ఇస్తుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీరు విజువలైజేషన్ చేయడం ద్వారా విజువలైజేషన్ మీకు దిశ చూపుతుంది, దారిని చూపుతుంది. కానీ మీ యొక్క చర్యను మాత్రం మీరు ఆపొద్దు my dear friends. మీ యొక్క చర్యనే మీకు ఫలితాన్ని ఇస్తుందని గుర్తుంచుకోండి మిత్రులారా. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తూనే విజువలైజేషన్ టెక్నిక్ చేయండి. అది ఎలా మీకు నేను వివరిస్తాను మిత్రులారా. నెమ్మదిగా కళ్ళు మూసుకోండి మిత్రులారా, నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. ఒకసారి మీ కుడి చేతు మీ గుండె మీద పెట్టుకోండి. మీ కుడి చేతి ఉంది కదా, చేయి మీ గుండె మీద చేయి పెట్టండి. లోతుగా శ్వాస తీసుకోండి. లోతుగా ఇలా శ్వాస తీసుకోండి, గట్టిగా శ్వాస తీసుకోండి, నెమ్మదిగా వదలండి. అలాగే ఇప్పుడు కళ్ళు మూసుకున్నారు కదా, కళ్ళు మూసుకునే కదా గుండె మీద చేయి వేసుకున్నారు. అలాగే లోతుగా శ్వాస తీసుకొని నెమ్మదిగా వదలండి. వదులుతూ మీరు కోరుకున్న మొత్తం డబ్బు మీ బ్యాంకులోకి ప్రవహిస్తున్నట్లు ఊహించుకోండి. మీ బ్యాంకు ఖాతాలో ఉన్నట్లు ప్రవహిస్తున్నట్లు ఊహించుకోండి. ఆ యొక్క డబ్బుతో మీ జీవితం ఎంత అందంగా మారిందో అనుభవించండి. అలాంటి సంతోషాలు ఆ డబ్బుతో మీరు ఎలాంటి సంతోషాన్ని మీరు అనుభవిస్తారో ఆ సంతోషాన్ని కళ్ళు మూసుకొని అనుభవించండి my dear friends. చివరగా విశ్వానికి కృతజ్ఞత చెప్పండి. ఎస్, విశ్వానికి ఇంత డబ్బు ఇచ్చినందుకు, ఇంత సంతోషం నాకు ఇచ్చినందుకు, నా యొక్క కుటుంబ సభ్యులతో సంతోషం గడిపే ఒక గొప్ప అవకాశం ఇచ్చినందుకు డబ్బుకి విశ్వానికి కృతజ్ఞత అని చెప్పండి my dear friends. నా వద్దకు సంపద ప్రవహిస్తున్నందుకు ధన్యవాదాలు అని చెప్పండి. నా వద్దకు సంపద ప్రవహిస్తున్నందుకు ధన్యవాదాలు అని చెప్పండి. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి మిత్రులారా. మీరు కనుక ఈ సాధన రోజు చేస్తే మీ యొక్క ఆలోచనలో మార్పు వస్తుందని గమనించండి. ఈ యొక్క సాధన అనేది మీ జీవితాన్ని మార్పు చేస్తుందని గుర్తుంచుకోండి. విజువలైజేషన్ ద్వారా మీ మెదడును సంపద దిశగా ప్రోగ్రామ్ చేయండి మిత్రులారా. మనసులో ముందుగా చూడని కల వాస్తవంలో జరగదు అనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, మనసులో ముందుగా చూడని కల ఏదైతే ఉందో వాస్తవంలో జరగదంట మిత్రులారా అనే సత్యాన్ని కూడా మీరు తెలుసుకోండి మిత్రులారా. కాబట్టి మిత్రులారా, ప్రతిరోజు 10 నిమిషాలు మీ భవిష్యత్తును, మీ సంపదను, మీ విజయాన్ని స్పష్టంగా చూడండి. ఎస్ my dear friends, మీరు చర్య చేస్తూనే ప్రతిరోజు 10 నిమిషాలు కళ్ళు మూసుకొని రోజు ఈ విజువలైజేషన్ టెక్నిక్ ఫాలో అవ్వండి, చేయండి. ఓకే, మీ భవిష్యత్తును, సంపదను, మీ విజయాన్ని స్పష్టంగా చూడండి మిత్రులారా. మీ జీవితం మీరు అనుకున్న దానికంటే గొప్పగా మారుతుంది అని నమ్మండి, అనే నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా ప్రతిరోజు మీరు ఇలా చేస్తే మీ జీవితం మారుతుంది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ వీడియో ఈ వీడియోలో మీకు వివరించిన విధంగా ప్రతిరోజు చేస్తూ మీరు ఆనందంగా, సంతోషంగా, డబ్బు పరంగా ఎలాంటి లోటు లేకుండా జీవించాలని, మీరు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. అలాగే ఈ వీడియో మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేస్తారని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.